ప్రేమున్న దానివైతే, ప్రేమున్నవాడు అయితే స్వతహాగా పరిగెత్తుకొని వస్తావు మందిరానికి. ఆదివారము ఆరాధన టైం అవుతుందనంటే మొదటి ప్రారంభ ప్రార్థనలోనే నేను ఉండాలన్న ఆశ ఉంటుంది, నీకు ఆసక్తి ఉంటుంది. ఎందుకనంటే నేను వెళ్ళేది దేవుని మందిరానికి, పెళ్లికో పేరంటానికో దినానికో బోట్ల, బోధిని రావడానికి బోట్ల. నేను ఆ టయానికి పోవడానికి, బోధిని వచ్చే టైంకి పోవడానికి, 12 గంటలకో 1 గంటకో పోవడానికి, నేను అన్నం తిని రావడానికి కాదు పోయేది, ఆధ్యాత్మిక ఆహారం నేను భుజించడానికి, ఈ రోజు వరకు నన్ను సజీవునిగా ఉంచిన నా దేవుణ్ణి స్తుతించడానికి నేను వెళ్తున్నాను. ప్రారంభపు ప్రార్థనలోనే నేను ఉండాలి. అది దేవుని మందిరం మీద ప్రేమ ఉన్న వాళ్ళు చేసే పని. ప్రారంభ ప్రార్థనలో నేను ఉండాలి. నా దేవుణ్ణి ప్రారంభ ప్రార్థనలోనే నేను స్తుతించాలి. దేవా, ఈరోజు నీ మందిరంలో అడుగు పెట్టానంటే నువ్వు నన్ను బ్రతికించావయ్యా, నన్ను సజీవురాలుగా ఉంచావయ్యా, నన్ను సజీవుడిగా ఉంచావయ్యా. ఈరోజు నీ మందిరంలో అడుగు పెట్టానంటే నీ కృపే తండ్రి. అవునంటారా కాదంటారా? Nothing but your grace, Lord, today I am alive. ఈరోజు నేను బ్రతికున్నానంటే కేవలం నీ కృపే, నీ కృపే స్వామి, నీ కృపే నన్ను బ్రతికించింది. ఈరోజు నా దేవుని మందిరంలో నేను మొదటి ప్రారంభ ప్రార్థనలోనే అడుగుపెట్టి నేను దేవుని స్తుతించాలి.